Good morning everyone, good morning all. So ఈరోజు మనం రికార్డ్ టు రిపోర్ట్ అనే కాన్సెప్ట్ గురించి డిస్కస్ చేస్తున్నాము. రికార్డ్ టు రిపోర్ట్ ఈరోజు కాన్సెప్ట్. సో యాక్చువల్గా SAP FICO కన్సల్టెంట్ అనేది ఒక జాబ్ అయితే, are to are అంటే end user jobs, end user jobs అంటారు వీటిని, ఎండ్ యూజర్ జాబ్స్ అంటారు. ఎండ్ యూజర్ జాబ్స్ అనేవి ఒక రకంగా ఉంటాయి. ఎస్ఏపిలో ఎస్ఏపి కోర్స్ నేర్చుకుంటే టూ టైప్స్ ఆఫ్ జాబ్స్కి వెళ్ళొచ్చు. ఫస్ట్ వన్ కన్సల్టెంట్గా వెళ్ళటం అనేది ఒకటైతే, సెకండ్ వన్ ఏంటంటే are to are అంటే ఎండ్ యూజర్ కాన్సెప్ట్స్ నేర్చుకుని జాబ్స్కి వెళ్ళొచ్చు. ఇది ఒక concept. Two types of the concepts ఉన్నాయి అన్నమాట. ఎస్ఏపిలో ఇంకా పీ టు పీ ఓ టు C కూడా ఉన్నాయి. బట్ కంపారిజన్ చేసుకుంటే పీ టు పీ ఓ టు సికి కంపారిజన్ చేసుకుంటే are to ఆర్కి వేకెన్సీస్ అనేవి ఎక్కువ ఉంటాయి. కొంచెం జాబ్స్ కూడా ఈజీగా వస్తాయి are to RV. Are to are jobs అనేవి కొంచెం ఈజీగా వస్తాయి, అంటే ఎక్కువ హార్డ్ వర్క్ చేయాల్సిన అవసరం లేకుండా సింపుల్ వేలో are to are నేర్చుకుంటే కనుక జాబ్స్ అనేవి మనము జాబ్స్ రావడానికి ఛాన్స్ ఉందన్నమాట. సో కన్సల్టెంట్గా వెళ్ళలేని వాళ్ళు, ఎక్కువ హార్డ్ వర్క్ చేయ చేయలేని వాళ్ళకి are to are అనేది చాలా ఈజీగా ఉపయోగపడుతుంది. అలాగే అకౌంటెంట్, ఇప్పుడు టాలీ పైన వర్క్ చేస్తుంటారు. సో అకౌంటెంట్గా అలా వర్క్ చేసే వాళ్ళకి శాలరీస్ చాలా తక్కువ ఉంటాయి. అదే ఎస్ఏపి వైపు మూవ్ అయ్యామనుకోండి, ఎస్ఏపి వైపు మూవ్ అయితే ఏమవుతుంది, are to are వీటికి వెళ్తే ఏమవుతుంది, అడ్వాంటేజెస్ ఏంటి are to are వాటికి వెళ్తే కొంచెం ఈజీగా జాబ్స్ రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. అలాగే ప్యాకేజెస్ కూడా కొంచెం బెటర్ ప్యాకేజెస్ ఉంటాయి. కంపేర్ దాన్ టాలీతో పోల్చుకుంటే ఒక thirty percent forty percent salaries ఎక్కువ ఉంటాయి. స్టార్టింగ్ ఒక థర్టీ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది ఫ్రెషర్ అయితే, కొన్ని ట్వంటీ థౌజండ్తో స్టార్ట్ అవుతుంది. ట్వంటీ థౌజండ్ నుండి ఆల్మోస్ట్ మనకి ఒక వన్ ల్యాక్ వరకు ఇన్కమ్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి are to are ద్వారా. వన్ ల్యాక్ వరకు తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు are to are ద్వారా. ఓకే, వన్ ల్యాక్ వరకు తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు are to are ద్వారా. సో ఎస్ఏపి అంటే అసలు ఏంటి, యాక్చువల్గా ఎస్ఏపి అంటే ఏంటో తెలుసుకుందాం ఫస్ట్. ఎస్ఏపి అంటే S A P stands for system applications and product in data processing అంటారు. S A P stands for system applications and data processing అంటారు. సో ఎస్ఏపి సంబంధించిన are to are నేర్చుకోవటం వల్ల అడ్వాంటేజెస్ ఏంటంటే మార్కెట్లో ఎస్ఏపికి చాలా ఎక్కువ డిమాండ్ ఉంది, ఎక్కువ డిమాండ్ ఉంది మార్కెట్లో.
డిమాండ్ అనేది చాలా ఎక్కువగా ఉంది ఎస్ఏపికి. వరల్డ్ వైడ్గా చూసుకుంటే చాలా కంపెనీస్లో ఎస్ఏపికి సంబంధించిన, I mean ఈ are to ఆర్కి సంబంధించినటువంటి, I mean ఎస్ఏపికి సంబంధించిన ఈ సాఫ్ట్వేర్, ఎస్ఏపి అనే సాఫ్ట్వేర్ ఉపయోగిస్తున్నారు. సో ఎస్ఏపి సాఫ్ట్వేర్ ఎక్కువగా ఉపయోగిస్తున్నారు కాబట్టి జాబ్స్ రావడానికి కూడా ఈజీగా ఉంటుంది ఎస్ఏపి పైన. అంటే are to are అంటే ఎండ్ యూజర్గా వెళ్ళొచ్చు, కన్సల్టెంట్గా కూడా వెళ్ళొచ్చు. ఎస్ఏపి ఫుల్ ఫ్లెజ్డ్గా కోర్స్ నేర్చుకుంటే కన్సల్టెంట్గా వెళ్ళొచ్చు, లేదు ఎండ్ యూజర్గా వెళ్తామంటే ఎండ్ యూజర్గా కూడా వెళ్ళొచ్చు అనమాట. టూ ఆప్షన్స్ ఉంటాయి. ఫుల్ ఫ్లెజ్డ్గా నేర్చుకుంటే కన్సల్టెంట్ ప్లస్ ఎండ్ యూజర్ వెళ్ళొచ్చు. అలా కాదు ఓన్లీ ఎండ్ యూజర్గా వెళ్తామంటే are to are నేర్చుకోవచ్చు. సో ఎస్ఏపి అంటే ఏంటి? S A P stands for system applications and product in data processing. S A P అనేది ఒక ఈఆర్పి సాఫ్ట్వేర్. ఎస్ఏపి అనేది ఒక ఈఆర్పి సాఫ్ట్వేర్ అనమాట. సో ఎస్ఏపి అంతా కూడా చూడండి, ఎస్ఏపిలో are to are నేర్చుకుంటే ఏమవుతుంది, ఏం చేస్తాం మనం? ఎఫ్ఐ అంతా కూడా ఎక్స్టర్నల్ రిపోర్టింగ్. అంటే are to ఆర్లో మనం ఏం చేస్తామంటే అకౌంటింగ్ ఎంట్రీస్ అనేవి పోస్ట్ చేస్తాం, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ అనేవి పోస్ట్ చేస్తాం. పోస్ట్ చేసి ఫైనల్గా balance sheet, profit and loss accounts అనేవి ఆటోమేటిక్గా రిపోర్ట్ జనరేట్ చేస్తాం. Are to are ఎందుకు ఉపయోగపడుతుంది మేజర్గా? అకౌంటింగ్ జిఎల్ సంబంధించిన జిఎల్ రిలేటెడ్ ట్రాన్సాక్షన్స్ అన్ని పోస్ట్ చేస్తాము. యాజ్ వెల్ యాజ్ ఫైనాన్షియల్ ఫైనల్గా ఏమవుతుంది ఫైనల్గా ఏమవుతుంది రిపోర్ట్స్ అనేవి జనరేట్ చేయడానికి are to are అనేది ఉపయోగపడుతుంది. Are to R R to R అంటే మీనింగ్ ఏంటి? రికార్డ్ టు రిపోర్ట్. అంటే రికార్డ్ టు రిపోర్ట్, రికార్డ్ అంటే మ్యాప్ చేయటం, ఎస్ఏపిలోకి ఎంట్రీస్ అనేవి పోస్ట్ చేయటం, రికార్డ్ చేయటం. రిపోర్ట్ అంటే మీనింగ్ ఏంటి? రిపోర్ట్స్ జనరేట్ చేసి గవర్నమెంట్కి సబ్మిట్ చేస్తాం. Record to report, documents, financial transactions post చేయటం, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా ఎంట్రీస్ ఎస్ఏపిలో మ్యాప్ చేయటం. ఆ బేసిక్గా ఆ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ని బేస్గా చేసుకుని అకౌంటింగ్ ఎంట్రీస్ అనేవి పోస్ట్ చేయటం, ఈ ప్రాసెస్ అంతా కూడా జరుగుతుంది. ఎఫ్ఐలో are to are అనేది ఎండ్ యూజర్ యాక్టివిటీ, ఎండ్ యూజర్స్కి సంబంధించింది అనమాట. ఎఫ్ఐ అంటే ఏంటి? Financial accounting, it is external reporting and financial statement. ఇది are to are కిందకు వస్తుంది. సో అకౌంటింగ్ ఎంట్రీస్ పోస్ట్ చేయటము, రిపోర్ట్ జనరేట్ చేయటము, ఈ ప్రాసెస్ అంతా కూడా R to R, record to report అని అర్థం. సో ఎస్ఏపిలో సర్వర్స్ ఉంటాయి, ఇట్లా త్రీ సర్వర్స్ ఉంటాయి, development server, quality assurance server. ఈ టూ సర్వర్స్ అనేవి కన్సల్టెంట్కి సంబంధించినవి. మరి ఎండ్ యూజర్స్ ఎక్కడ వర్క్ చేస్తారు అంటే are to are వాళ్ళు ఎక్కడ వర్క్ చేస్తారు? ప్రొడక్షన్ సర్వర్లో వర్క్ చేస్తారు. సో ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ పోస్ట్ చేయటము, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ అన్ని ఎంట్రీస్ చేయటము, ఈ ప్రాసెస్ అంతా కూడా ఎక్కడ జరుగుతుంది? ప్రొడక్షన్ సర్వర్లో జరుగుతుంది. ప్రొడక్షన్ సర్వర్లో జరుగుతుంది అనమాట. Are to are అంటే are to are అంటే రికార్డ్ చేయటము, రికార్డ్ టు రిపోర్ట్.
ఒక ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ఎలా పోస్ట్ చేయాలి, రిపోర్ట్స్ ఎలా ఎలా జనరేట్ చేయాలనేది మేజర్ గోల్ ఇక్కడ. అలాగే జిఎల్ అకౌంట్స్ ఎలా క్రియేట్ చేయాలి, ఇవన్నీ కూడా ఉంటాయి are to ఆర్లో. రికార్డ్ టు రిపోర్ట్ అంటారు దీన్ని. సో ఎక్కడ చేస్తాము ఈ are to are సంబంధించిన ట్రాన్సాక్షన్స్ అన్ని ఎక్కడ చేస్తాము? ప్రొడక్షన్ సర్వర్. త్రీ సర్వర్స్ ఉంటాయి ఎస్ఏపిలో, development server, quality assurance server and production server. ఇది ప్రొడక్షన్ సర్వర్ అన్నమాట. ప్రొడక్షన్ సర్వర్ అంటారు దీన్ని. ప్రొడక్షన్ సర్వర్ ప్రొడక్షన్ సర్వర్లో ఎండ్ యూజర్స్ అనేవాళ్ళు వర్క్ చేస్తారు. అంటే are to ఆర్కి సంబంధించినవన్నీ కూడా ప్రొడక్షన్ సర్వర్లో జరుగుతుంది వర్క్ అంతా కూడా. Complete R to R activities అన్ని ఎక్కడ జరుగుతాయి? ప్రొడక్షన్ సర్వర్లో జరుగుతుంది. సో ఎస్ఏపి నేర్చుకోవడం వల్ల లేదంటే are to are నేర్చుకోవడం వల్ల మేజర్ అడ్వాంటేజ్ ఏంటి? S A P is one of the world leading software for the management of the business process. S A P అనేది మార్కెట్లో నంబర్ వన్ పొజిషన్లో ఉంది కాబట్టి ఎస్ఏపిలో ఎఫ్ఐసిఓకి సంబంధించినటువంటి are to are, FICO అనేది ఒక మాడ్యూల్, are to are అనేది ఒక సబ్ మాడ్యూల్. సో ఎఫ్ఐసిఓకి సంబంధించినటువంటి ఈ కోర్స్ చేయటం వల్ల ఏమవుతుంది, మనకు అడ్వాంటేజెస్ ఏంటి? R to R course, end user course నేర్చుకోవటం వల్ల వరల్డ్ వైజ్గా ఎస్ఏపి అప్లికేషన్ అనేది బాగా ఫేమస్ అన్నమాట. సో ఇంటర్నేషనల్గా జాబ్స్ చేయొచ్చు. అలాగే ఫైనాన్షియల్ స్టేట్మెంట్ జనరేట్ చేయడానికి, అకౌంటింగ్ ఎంట్రీస్ పోస్ట్ చేయడానికి are to are చాలా ఉపయోగపడుతుంది. S A P stands for System Applications and Product in Data Processing. S A P the market leader in E R P. E R P ప్రోడక్ట్లోనే ERP ERP ఏదైతే ఉంటుందో ఈఆర్పి ప్రోడక్ట్లో నంబర్ వన్ పొజిషన్లో ఉంది are to are అనేది. ఎస్ఏపి అనేది నెంబర్ వన్ పొజిషన్లో ఉంది. అంటే ఏంటి, are to are course నేర్చుకోవడం వల్ల ఎండ్ యూజర్ జాబ్స్కి వెళ్ళొచ్చు. Are to are కూడా బెస్ట్ పొజిషన్లో ఉన్నట్లే. ఎఫ్ఐసిఓ అనేది ఒక మాడ్యూల్, అందులో are to are అనేది ఒక sub module, record to report అనేది ఒక sub module. So S A P number one పొజిషన్లో ఉంది కాబట్టి ఎస్ఏపికి సంబంధించిన are to are నేర్చుకోవటం వల్ల అడ్వాంటేజెస్ ఏంటి? Are to are నేర్చుకోవటం వల్ల మార్కెట్లో డిమాండ్ ఎక్కువ ఉన్న కోర్స్ కాబట్టి మీరు జాబ్స్ అనేవి ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు. S A P third largest software company in the world. ప్రపంచంలోనే థర్డ్ పొజిషన్లో ఉంది ఎస్ఏపి అనేది. సో ఎస్ఏపి అనేది థర్డ్ పొజిషన్లో ఉంది కాబట్టి ఎస్ఏపికి సంబంధించిన సబ్ సబ్ మాడ్యూల్ అయినటువంటి ఎఫ్ఐసిఓలో sub module are to R కాబట్టి అది నేర్చుకుంటే మీ కెరీర్ అనేది బాగుంటుంది. అంటే వేకెన్సీస్ అనేవి వరల్డ్ వైజ్గా ఉంటాయి, జాబ్స్ ఈజీగా ట్రై చేయొచ్చు, ఎక్కువ హార్డ్ వర్క్ చేయకుండా సింపుల్గా జాబ్స్ కొట్టచ్చు. ఓకేనా? సో ఈ are to are యాక్చువల్గా చూడండి, ఎస్ఏపి అనేది వన్ ల్యాక్ కంపెనీస్లో ఉపయోగిస్తున్నారు. వన్ ల్యాక్ కంపెనీస్లో వన్ హండ్రెడ్ ఫార్టీ కంట్రీస్లో వాడుతున్నారు. అంటే మీనింగ్ ఏంటి, are to are నేర్చుకుంటే ఆల్మోస్ట్ వన్ ల్యాక్ కంపెనీస్లో వన్ హండ్రెడ్ ఫార్టీ కంట్రీస్లో ఉపయోగిస్తున్నారు. అంటే మార్కెట్ వాల్యూ అనేది ఎక్కువగా ఉంది. Are to ఆరే కాదు, పీ టు పీ నేర్చుకున్నా ఓ టు సి నేర్చుకున్నా మంచి మంచి జాబ్స్ వస్తాయి. దానికి కారణం ఏంటి, ఎస్ఏపి అనేది వరల్డ్లోనే టాప్ లెవెల్ పొజిషన్లో ఉంది అని అర్థం.
టాప్ పొజిషన్లో ఉంది అని అర్థం. వన్ మినిట్, ఓపెన్ అవ్వట్లేదు ఏంటి? వన్ మినిట్. టాప్ పొజిషన్లో ఉంది అని అర్థం. ఎస్ఏపి అనేది టాప్ పొజిషన్లో ఉంది వరల్డ్ వైజ్గా చూస్తే, అది మేజర్ అడ్వాంటేజ్. ఇవన్నీ కన్సల్టెంట్కి సంబంధించింది యాక్చువల్గా. So end user R to R అంటే చూద్దాం, are to are సంబంధించిన డిస్కస్ చేద్దాం మనం. సో ఎస్ఏపిలో డేటాస్ ఉంటుంది, ట్రాన్సాక్షనల్ డేటా, మాస్టర్ డేటా. ఈ కాన్ఫిగరేషనల్ డేటా మనకు సంబంధం ఉండదు. So transactional data, master data ఈ రెండిట్లో కూడా ఎండ్ యూజర్ అనే వాళ్ళు పార్టిసిపేట్ చేస్తారు. ట్రాన్సాక్షనల్ అంటే ఏంటి? డాక్యుమెంట్ పోస్ట్ చేయటం, different types of the documents చేయటం అంతా కూడా ట్రాన్సాక్షనల్ డేటా అంటారు. ఇది are to ఆర్లో పార్ట్. తర్వాత మాస్టర్ డేటా క్రియేట్ చేయటం, జిఎల్ మాస్టర్ క్రియేట్ చేయటం, ఇదంతా కూడా are to ఆర్లోకి వస్తుంది. జిఎల్ మాస్టర్ క్రియేట్ చేయటము అండ్ ట్రాన్సాక్షనల్ డేటా చేయటం are to ఆర్లోకి వస్తుంది. క్లియర్ కదా? ట్రాన్సాక్షనల్ డేటా క్రియేట్ చేయటము, మాస్టర్ డేటా క్రియేట్ చేయటం, ఇదంతా కూడా దేని కిందకు వస్తుంది? Are to ఆర్లోకి వస్తుంది. R to R record to report అంటారు. ట్రాన్సాక్షనల్ డేటా అంటే ట్రాన్సాక్షనల్ డేటా అంటే మీనింగ్ ఏంటి? డే ట్రాన్సాక్షనల్ డేటా అంటే ఎంట్రీస్ పోస్ట్ చేయటం, are to ఆర్లోకి వస్తుంది. అదేవిధంగా అదేవిధంగా మాస్టర్ డేటా క్రియేట్ చేయటం, ఇది కూడా are to ఆర్లోకి వస్తుంది అనమాట. సో ఇట్లా are to are అంటే చాలా ఉంటుంది. ఇలా జిఎల్ పోస్ట్ చేయటం, జిఎల్ ఎంట్రీస్ పోస్ట్ చేయటం, క్లియర్ చేయటం, ఇదంతా కూడా కంప్లీట్గా are to ఆర్లోకి వస్తుంది. Are to are అంటే ఏంటి? రికార్డ్ టు రిపోర్ట్ అని అర్థం. Record to report, one minute, record to report అని అర్థం. స్క్రీన్ కనిపిస్తుందా మీకు నాది?
కనిపిస్తుంది సార్.
కనిపిస్తుందా?
అవును సార్.
రికార్డ్ టు రిపోర్ట్ అని అర్థం are to are అంటే. మేజర్ గోల్ ఏంటి? డాక్యుమెంట్స్ని పోస్ట్ చేయటము, as well as well as financial statements అనేవి జనరేట్ చేయొచ్చు. ఇది మేజర్గా మనం చేసేది. ఎక్కడ వర్క్ చేస్తాము? ప్రొడక్షన్ సర్వర్లో వర్క్ చేస్తాం. ప్రొడక్షన్ సర్వర్లో వర్క్ చేస్తాం.
Record to report. Are అంటే రిపో రికార్డ్ అని, to R to R record to report, record చేయటము, రిపోర్ట్ చేయటము. రికార్డ్ అంటే మీనింగ్ ఏంటి? రికార్డ్ అంటే ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ని ఎస్ఏపిలో పోస్ట్ చేయటం. రిపోర్ట్ చేయటం అంటే రిపోర్ట్స్ని సబ్మిట్ చేయటం, స్టేట్మెంట్స్ని సబ్మిట్ చేయటం. ఇది మేజర్గా జరిగేదన్నమాట. సింపుల్ లాజిక్గా చెప్పాలంటే ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ అనేవి పోస్ట్ చేస్తారు, యాజ్ వెల్ యాజ్ రిపోర్ట్స్ అనేవి జనరేట్ చేస్తారు. అది are to ఆర్లో ఉన్నటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. ఇది చిన్న కాన్సెప్ట్స్ ఇవన్నీ. Are to are అంటే చాలా సింపుల్గా ఉంటుంది. కన్సల్టెంట్ వేరు, కన్సల్టెంట్ అంటే చాలా డెప్త్గా వెళ్తాం. Are to are అంటే రికార్డ్ టు రిపోర్ట్ అని అర్థం. క్లయింట్ ఇన్ఫర్మేషన్ బేస్గా చేసుకుని అకౌంటింగ్ ఎంట్రీస్ అనేవి ఎస్ఏపిలో పోస్ట్ చేస్తాం. పోస్ట్ చేసిన తర్వాత రిపోర్ట్స్ అనేవి జనరేట్ చేస్తాం. ఇది మేజర్గా ఇక్కడ జరిగేది. అది వన్ మినిట్ ఒకసారి ఇక్కడ చూడండి. సో ఇప్పుడు యాక్చువల్గా SAP FICO నేర్చుకుంటే కనుక ఇక్కడ త్రీ టైప్స్ ఉన్నాయి. ఇవన్నీ end user activities. R to R record to report, O to C. O to C అంటే మీనింగ్ ఏంటి? Order to cash, P to P. So ఇవి మేజర్గా ఇవి కవర్ చేస్తాను. Are to are cover చేస్తాను. ట్వంటీ ఫైవ్ క్లాసెస్ ఉంటాయి. అలాగే O to C and P T P to P కూడా చెప్తాను. వీటిలో బేసిక్స్ చెప్తాను. సో మీరు are to ఆర్గా వెళ్ళొచ్చు, O to C P to P కూడా వెళ్ళొచ్చు, మీ ఇష్టం, దేనికైనా వెళ్ళొచ్చు. మీరు కాన్ఫిగరేషన్స్ అనేవి చేయలేరండి, ఎంట్రీస్ మాత్రమే పోస్ట్ చేయడం చూపిస్తాను సర్వర్లో. మీరు దాన్ని బేస్గా చేసుకుని నోట్స్ రాసుకోవాలి. నోట్స్ రాసుకుని ఇంటర్వ్యూ అనేది క్రాక్ చేయాలి. అది మేజర్గా మనం చెప్పేది. సో ఫైనల్గా అప్పుడు are to are అంటే ఏం లేదు, అకౌంటెంట్ అంటారు కదా మామూలుగా మనం టాలీలో ఏం చేస్తాము, అకౌంటెంట్స్ ఉంటారు, అకౌంటెంట్. అట్లా అకౌంటెంట్కి సంబంధించినవన్నీ కూడా మనము అకౌంటెంట్ వర్క్ చేస్తాం. అకౌంటెంట్ అంటాం కదా, అట్లా అకౌంటెంట్ అంటారు కదా, అట్లా వాటికి సంబంధించిందని చెప్పచ్చు. సో మనం వీటిలో మనం ఏమేమి ఉంటాయి అంటే చూడండి, వీటిలో మేజర్గా మనకు చేసేది ఏంటంటే జిఎల్ అకౌంట్ క్రియేషన్స్. ఒక ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ పోస్ట్ చేయాలంటే జిఎల్ అకౌంట్స్ క్రియేట్ చేస్తాం. ఎలా క్రియేట్ చేయాలి, తర్వాత జిఎల్ పోస్టింగ్స్ ఎలా చేయాలి, ఎర్రర్స్ ఫామ్ అయితే టికెట్స్ ఎలా రేజ్ చేయాలి. ఎండ్ యూజర్స్ ఎంట్రీ పోస్ట్ చేస్తున్నాడు, ఎర్రర్ ఫామ్ అవుతుంది, ఏం చేస్తారు? టికెట్స్ అనేవి రేజ్ చేస్తారు. ఎలా రేజ్ చేయాలి, ఇవన్నీ మనం డిస్కస్ చేస్తాం. క్లియరా? వన్. సో ఎర్రర్స్ వస్తే ఎలా చేయాలి, ఎర్రర్స్ వస్తే ఎలా చేయాలి అనేది మనం డిస్కస్ చేస్తాం. Master data, G L master data ఎలా క్రియేట్ చేయాలి, అకౌంటింగ్ ఎంట్రీస్ అనేవి ఎలా పోస్ట్ చేయాలి, ఒక అకౌంటింగ్ ఎంట్రీ ఎన్ని రకాలుగా పోస్ట్ చేయొచ్చు, ఇవన్నీ మనం డిస్కస్ చేస్తాం. రిపోర్ట్స్ ఎలా జనరేట్ చేయాలి, డేటాని ఎలా, డేటా ఎక్స్పోర్ట్ అంటారు. డేటాని ఏం చేస్తాం, ఎస్ఏపిలో మ్యాప్ చేసిన డేటాని మనం ఎక్స్పోర్ట్ చేస్తాం. ఎలా ఎక్స్పోర్ట్ చేయాలి, ఈ డేటా మొత్తాన్ని కూడా ఎలా ఎక్స్పోర్ట్ చేయాలి, ఇవన్నీ డిస్కస్ చేస్తాం. ఎస్ఏపిలో డేటా మీరు చేసిన master data and transactional data టేబుల్స్లో store అవుతుంది. ఈ డేటాని మనం ఏ విధంగా ఎక్స్పోర్ట్ చేస్తాము, ఇవన్నీ డిస్కస్ చేస్తాం. టికెట్స్ ఎలా రైజ్ చేస్తాం, ఎటువంటి టికెట్స్ ఉంటాయి ఎస్ఏపిలో. ఎండ్ యూజర్ ఇప్పుడు యాక్చువల్గా ఎండ్ యూజర్ ఒక అకౌంటింగ్ ఎంట్రీ పోస్ట్ చేశారనుకోండి, ఏమవుతుంది, ఏమైనా ఎర్రర్స్ ఫామ్ అయినాయి, అప్పుడు టికెట్స్ రేజ్ చేయాలి కన్సల్టెంట్కి. ఎలా టికెట్స్ రేజ్ చేస్తాం ఏంటి, ఇవన్నీ ఇక్కడ డిస్కస్ చేస్తాం. ఇది కూడా ట్రైనింగ్లో కవర్ అవుతుంది. నెక్స్ట్ are to ఆర్తో పాటు ఏపీఏఆర్. ఏపీఏఆర్ అంటే P to P O to C కూడా కవర్ చేస్తాం. బేసిక్గా P to P O to C కూడా కవర్ చేస్తాం. మేజర్గా are to are అంటే ఏం లేదండి, are to are అంటే మనం రిపోర్ట్స్ అని అకౌంటింగ్ ఎంట్రీస్ అనేవి పోస్ట్ చేస్తాము, ఫైనల్గా అకౌంటింగ్ ఎంట్రీస్ పోస్ట్ చేస్తాము, ఫైనల్గా ఏం చేస్తాము, రిపోర్ట్స్ అనేవి జనరేట్ చేస్తాం. అంటే ఒక అకౌంటెంట్ అనమాట. అకౌంటెంట్ ఏం వర్క్ చేస్తారు, క్యాష్ జనరల్ పెట్టి క్యాష్ మెయింటైన్ చేస్తుంటారు. పెట్టి క్యాష్, పెట్టి క్యాష్ అంటే ఏంటి, చిల్లర ఖర్చులు అంటారు. ఈ చిన్న చిన్న ఖర్చులు ఉంటాయి, ఈ ఖర్చులన్నీ ఎలా మెయింటైన్ చేస్తాం ఏంటి, ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేస్తాం. చిల్లర ఖర్చులు, చిన్న చిన్న ఖర్చులు ఉంటాయి, అవన్నీ ఎలా హ్యాండిల్ చేయాలి, ఇవన్నీ చెప్తాను మీకు నేను. Foreign currency posting, foreign currency revaluation, ఇవన్నీ చెప్తాను, వన్ బై వన్ కవర్ చేస్తాను.
అది టోటల్గా ఒక twenty to twenty five classes ఉంటాయండి. ఈసీసీ సర్వర్లో చెప్తాను. ఈసీసీ సర్వర్లో నేర్చుకుంటే కనుక ఎస్ ఫోర్ హానాలో చేయొచ్చు. అది సింపుల్గా ఉంటుంది, కోర్స్ అనేది చాలా సింపుల్గా ఉంటుంది. బట్ జాబ్ రావటం మాత్రం చాలా కష్టపడాలి, కష్టపడితేనే జాబ్ వస్తుంది, లేకపోతే జాబ్స్ రావు. ముందే చెప్తున్నాను, క్లియర్ కదా? యాక్చువల్గా డెమో క్లాస్ అనేది ఎవరికి చెప్పనండి, ఎందుకు ఎందువల్లంటే ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో, చాలా మంది ఉన్నాయి, అవి చూసే జాయిన్ అవుతారు. సో ఈరోజు రేపు నుండి స్టార్ట్ చేస్తాను లైవ్ క్లాసెస్. అది దుర్గాప్రసాద్ అర్థమైందా?
ఓకే సార్.
డెమో క్లాసెస్ అనేది ఎవరు అడగరు మనల్ని. మాక్సిమం ఏంటంటే యూట్యూబ్లో మనకి టూ థౌజండ్ వీడియోస్ ఉన్నాయి, అవి చూసే జాయిన్ అవుతారు. ఓకేనా?
అవునా?
మన- మనకి ఏంటంటే మేజర్గా కన్సల్టెంట్స్ ఎక్కువ జాయిన్ అవుతారు.
ఓకే.
ఎండ్ యూజర్స్ అనేవాళ్ళు రీసెంట్గా స్టార్ట్ చేశాము. కన్సల్ట్ ఎండ్ యూజర్ చెప్తానికి టైం లేదు, బట్ ఎండ్ యూజర్ కూడా రన్ చేద్దామని బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాను. Tomorrow onwards live classes start చెప్తాను మీకు. Okay?
Okay okay sir.
Okay అండి, Thank you అండి, బాబాయ్.
Thank you sir.
మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఇంకొక ఆయన ఎవరు ఉన్నారు కదా, ఆయన కూడా జాయిన్ అవ్వమని చెప్పండి.
ఓకే సార్, చెప్తాను.
Thank you అండి, బాబాయ్.
ఓకే.